నమస్తే అండి, నేను doctor Sameera Kota. I'm a consultant general and laparoscopic surgeon at V9 Hospital, Begumpet. So ఇవాళ నేను మాట్లాడబోయే టాపిక్ చిన్న వయసులో వచ్చే బ్రెస్ట్ గడ్డలు. సో ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా బ్రెస్ట్లో క్యాన్సర్స్ కానివ్వండి, వేరే రకమైన గడ్డలు కూడా చూస్తూ ఉంటాము. ఒకప్పుడైతే లైఫ్ స్టైల్ అండ్ వేరే రీజన్స్ వల్ల cancer అనేది ఓన్లీ ఓల్డ్ పీపుల్లో వచ్చే డిసీజ్ లాగా అనుకునేవాళ్ళు. బట్ ఈ రోజుల్లో 30-35 years of age group వాళ్ళకు కూడా cancer చూస్తున్నాము. అలా కాకుండా 15 years నుంచి స్టార్ట్ అయ్యి కూడా కొన్ని డెవలప్మెంట్ స్టేజ్లో వచ్చే గడ్డలు, లాక్టేటింగ్ మదర్స్లో వచ్చే గడ్డలు, ఇలా డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్రెస్ట్ లంప్స్ని చూస్తూ ఉంటాము. 15 to 25 years age గ్రూప్లో అయితే మోస్ట్ కామన్గా చూసేది ఫైబ్రోఎడినోమా అనే బ్రెస్ట్ లంప్. ఇది ఒక బినైన్ లంప్, అంటే దీంట్లో క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలు ఏమీ ఉండవు. కానీ అది ఒక్కొక్కసారి సైజు స్లోగా పెరుగుతూ పెరుగుతూ బ్రెస్ట్ టిష్యూని ఎక్కువ డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. 25 to 40 years of age గ్రూప్లో అయితే నీటి గడ్డల్లాగా వాటర్ ఫిల్డ్ సిస్ అంటాం వాటిని, అవి చూస్తూ ఉంటాము. బ్రెస్ట్ ఫీడింగ్ చేసే మదర్స్లో అలాంటి వాళ్ళలో అయితే యాప్సిస్ అంటే చీముగడ్డలు, లేకపోతే మిల్క్తో ఫామ్ అయిన గడ్డలు గెలాక్టోసీల్స్ అంటుంటాము, ఇలా కూడా చూస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి స్క్లీరోజింగ్ డక్టల్ డిసీజెస్ అంటాము. అంటే కొంత ఏజ్ పెరుగుతున్న కొద్దీ 35-40 దాటుతున్న కొద్దీ డక్ట్స్లో కొన్ని జరిగే చేంజెస్ వల్ల కూడా గడ్డలు వస్తూ ఉంటాయి. అండ్ అఫ్ కోర్స్ ఏ ఏజ్ గ్రూప్లోనన్నా వచ్చే లంప్ వచ్చేసి క్యాన్సరస్ లంప్. మెనోపాజ్ హిట్ అయిన విమెన్కి ఆర్ మెనోపాజ్ అప్రోచ్ అవుతున్న విమెన్కి మాత్రం డెఫినెట్లీ cancer అనేది ఒక కామన్ లంప్. కాకపోతే ఈ రోజుల్లో ఉండే లైఫ్ స్టైల్ ఇష్యూస్ వల్ల అండ్ డైటరీ చాయిసెస్ వల్ల ఒక్కొక్కసారి మనకి యంగర్ ఏజ్ గ్రూప్లో అంటే 30-35 years of age group of విమెన్లో కూడా ఒక్కొక్కసారి cancer చూస్తూ ఉంటాము. సో ఈ ఫైబ్రోఎడినోమాస్ లేకపోతే బ్రెస్ట్లో వచ్చే సిస్కి మనం ఏం ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయో చూద్దాం. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇవి క్యాన్సర్కి సంబంధించిన లంప్స్ కావు కాబట్టి వాటికి అంత భయపడిపోవాల్సిన అవసరం లేదు. కానీ వీటిలో ఉండే లక్షణం ఏంటి అంటే సైజు స్లోగా ఒక 2 years 3 years టైంలో బాగా పెరుగుతూ ఉంటాయన్నమాట సైజు. సో దానివల్ల ప్రాబ్లం ఏంటి అంటే బ్రెస్ట్ టిష్యూని ఎక్కువ మటుకు అవి ఆక్రమించేసుకుని బ్రెస్ట్ టిష్యూని డ్యామేజ్ చేసి shape and appearance of the బ్రెస్ట్ని బాగా దెబ్బతీస్తూ ఉంటాయి. ఈవెన్ సర్జరీ కూడా ఎర్లీగా డిటెక్ట్ చేసి ఒక 3-4 సెంటీమీటర్ సైజులో ఉన్నప్పుడే దాన్ని సర్జరీ చేస్తే చాలా కాస్మెటిక్గా బెటర్ అపియరింగ్ స్కార్ వస్తుంది. అదే సైజ్ బాగా పెరుగుతున్న కొద్దీ అది ఒక్కొక్కసారి పెద్ద సర్జరీ అవసరం పడడము, లంప్ ఉన్న ఏరియా మీదే కట్ చేసి తీయాల్సిన అవసరం రావడము, ఒక కాస్మెటిక్గా కొంచెం పూర్ అపియరెన్స్ ఉన్న స్కార్ ఫామ్ అవడము, బ్రెస్ట్ టిష్యూలో కొన్ని గుంతల్లాగా అలా సైజ్ ఆఫ్ the లంప్ని బట్టి ఒక డిప్రెషన్ లాగా రావడము బ్రెస్ట్ టిష్యూలో, ఇలా చూస్తూ ఉంటాం. సో ఈ ఫైబ్రోఎడినోమాస్ అనే గడ్డలు ఎవరికి వాళ్ళు every month 5th to 7th day of menstrual సైకిల్లో వాళ్ళకి వాళ్ళు చెక్ చేసుకుని, ఒకవేళ 2 సెంటీమీటర్ కన్నా చిన్న సైజులో ఉంటే కనుక ఒకసారి డాక్టర్ని చెకప్ చేయించుకుని, డాక్టర్తో చెకప్ చేయించుకుని దాన్ని ఫాలోఅప్లో ఉంటే సరిపోతుంది. అదే 2 సెంటీమీటర్స్ కన్నా పెద్ద సైజులో ఉంటే కనుక సర్జరీ అడ్వైస్ చేస్తాము. సో ఎర్లీగా సర్జరీ చేసుకోవడం వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే సైజ్ బాగా పెరిగిపోయి పెద్ద సర్జరీ అవసరం పడడం, పెద్ద స్కార్ ఫామ్ అవడం కన్నా కూడా ఎర్లీగా వాటిని సర్జరీ చేసుకోవడం వల్ల కాస్మెటిక్ స్కార్తో మనం దాన్ని మేనేజ్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఒకవేళ సిస్ అనుకోండి, అంటే వాటర్తో ఫిల్ అయిన గడ్డలు అనుకోండి, సాలిడ్ కాకుండా వాటర్తో ఫిల్ అయిన సిస్ అనుకోండి, ఒక్కొక్కసారి అవి నీడిల్తో ఆస్పిరేట్ చేసేస్తే కూడా ఒక 2-3 టైమ్స్ అలా సీరియల్గా ఆస్పిరేషన్స్ చేసుకోవడం వల్ల కూడా అవి కంప్లీట్లీ కొలాప్స్ అయిపోతూ ఉంటాయి. సో సర్జరీ లేకుండా కూడా వాటిని డిజపియర్ అయ్యేటట్టుగా చేసే అవకాశం ఉంటుంది. కొంచెం బ్రెస్ట్ మొత్తం లంపీగా ఉన్న పేషెంట్స్లో కొన్నిసార్లు కొన్ని ప్రైమ్ రోజ్ ఆయిల్ సప్లిమెంట్స్ అంటాం, విటమిన్ ఈ సప్లిమెంట్స్ ఇలా తీసుకోవడం వల్ల అవి కంప్లీట్గా చిన్న చిన్న లంప్స్ డిసపియర్ అయిపోయే అవకాశం కూడా ఉంది. సో ఏ లంప్ని కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. ప్రతి ఒక్క గడ్డని డెఫినెట్గా పేషెంట్ ఐడెంటిఫై చేసుకోవడమే కాదు, దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా డాక్టర్కి కూడా చూపించుకోవాలి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేకపోతే V9 హాస్పిటల్లో మమ్మల్ని సంప్రదించండి. Thank you.